హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో ఎగ్ పఫ్ని మైదా పిండి వాడకుండా గోధుమ పిండితో ఇంట్లోనే ఈజీగా చాలా అంటే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈసారి పిల్లలు ఎగ్ పఫ్ అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టండి. ఒకటి తినేవాళ్ళు కూడా రెండు తింటారు, అంత బాగుంటాయి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ గోధుమ పిండి లూజు గోధుమ పిండి అంటాం కదండి, అది. ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, మొత్తం ఆయిలే వేసుకోండి. ఈ నూనె నెయ్యి అంతా కూడా ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా పిండి పొడి పొడిగా ఉండాలండి, అలా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఎగ్ పఫ్లు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మరి గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలి. మనము ఈ పిండి ఎంత మంచిగా కలుపుకుంటామో మనకి ఎగ్ పఫ్ అంత బాగుంటాయండి. ఇలా కలుపుకున్నాక చేతికి కొంచెం నూనె రాసుకొని ఇలా అంతా కూడా మళ్ళీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఉంచుకున్న ఈ పిండి పైన తడిగా ఉన్న క్లాత్ని ఇలా కప్పుకొని ఒక పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో మూడు స్పూన్లు గోధుమ పిండి వేసుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ పిండి అంతా కూడా తడిచేలాగా తడుపుకోవాలి. ఇలా కొంచెం లూజుగా చేసుకోవాలండి. ఇలా చేసుకుని ఈ పిండిని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఎగ్ పఫ్లు కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా ఈ ఆయిల్లో కొంచెం అంతా కలిసేలాగా ఒకసారి రెండుసార్లు ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం ఇందాక పిండి కలుపుకున్నప్పుడు వేసుకున్నాం కదండి, కొంచెం చూసుకొని వేసుకోండి, ఎక్కువైపోతుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు అంతా కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయల్ని కొంచెం మగ్గనివ్వాలి. మరి కర్రీలాగా మెత్తగా అయిపోకూడదు, మరి క్రిస్పీగా కూడా వేగకూడదు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో అంతా కలిసేలాగా కలుపుకొని ఒక హాఫ్ స్పూను ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఉల్లిపాయ ముక్కల్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం మగ్గితేనే బాగుంటుందండి. మనం ఎగ్ పఫ్లో కర్రీ పెట్టుకున్నా కానీ ఈ కారం ఇవంతా కూడా మీరు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. పచ్చిమిర్చి ముక్కలు మీరు కావాలంటే ఇన్ని వేసుకోండి, లేకపోతే ఇంకొంచెం తగ్గించుకోండి, పిల్లలు తింటారు కదా అందుకోసమని. కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంక ఈ కర్రీని స్టవ్ ఆపేసుకొని దింపుకొని పక్కన ఉంచుకోవాలి. మూడు కోడిగుడ్లు ఇలా ఉడికించుకొని తీసుకోవాలండి. నేను ఎందుకైనా మంచిదని ఒకటి ఎక్కువగా వేసుకున్నాను. ఇలా ఉడికించుకున్న ఈ కోడిగుడ్లని ఇలా నిలువుగా కట్ చేసుకొని మధ్యలోకి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకొని పక్కన ఉంచుకున్న పిండి ఉంది కదా, మనం తడిగా ఉన్న క్లాత్ కప్పుకున్నాం కదండి. చూడండి పిండి ఎంత మంచిగా స్మూత్గా వచ్చిందో. ఇలా కలుపుకున్న ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. నాకు మొత్తము ఒక ఏడు ముద్దలు వచ్చినాయండి.
ఈ ముద్దలన్నిటినీ ఒక పక్కన ఉంచుకొని ఫ్లోర్ పైన కొంచెం పొడిపిండి చల్లుకొని ఈ చపాతీ పిండి ముద్దను పెట్టుకొని చపాతీ కర్రతో పల్చగా చపాతీలాగా రుద్దుకోవాలి. మనకి ఈ పిండి ఎంత పెద్ద చపాతీ అయితే అంత పెద్ద చపాతీలాగా రుద్దుకోవాలండి. ఎంత పల్చగా రుద్దుకుంటే ఎగ్ పఫ్ అంత బాగుంటాయి అన్నమాట. అదేవిధంగా మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా ఇలా పల్చగా చపాతీలాగా రుద్దుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీని ఇలా పెట్టుకొని దీనిపైన మనం కలుపుకొని పక్కన ఉంచుకున్న గోధుమ పిండి ఉంది కదా, ఈ గోధుమ పిండిని స్పూన్తో ఇలా ఒకటి రెండు స్పూన్లు ఈ చపాతీ పైన వేసుకొని చేత్తో ఈ చపాతీ పైన అంతా అంటేలాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా అంటిన తర్వాత దీనిపైన ఇంకొక చపాతీని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ చపాతీ ఎక్కువ తక్కువ లేకుండా ఇలా అంతా సమానంగా అంటేలాగా చేసుకొని మళ్ళీ దీనిపైన కూడా కొంచెం పిండి వేసుకొని ఇంకో చపాతీని కూడా ఇలాగే వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన చపాతీలన్నీ కూడా ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకొని ఇలా చపాతీలన్నీ వేసుకున్నాక ఒకసారి చపాతీ కర్రతో ఇలా లైట్గా అంచులు మధ్యలో అంతా కూడా ఇలా ఒకసారి పై పైన ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీకి అంచులు ఉంటాయి కదండి, ఈ అంచుల్ని కొంచెం ఎక్కువ తక్కువగా ఉంటాయి కదా, చాకుతోటి అంచుల వరకు కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా కూడా ఇలా కట్ చేసుకున్న ఈ అంచు పార్ట్ మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా నాలుగు వైపులా స్క్వేర్ షేప్లో ఉంది కదా మనకి, ఇంకా ఇలా ఒకసారి అంతా కూడా నాలుగు వైపులా చేత్తో సమానంగా సరిచేసుకొని చాకుతోటి ఇలా మధ్యలో నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ చపాతీని మూడు భాగాలుగా కట్ చేసుకోవాలి. అటు మూడు ఇటు మూడు, మొత్తం మనకి ఆరు భాగాలుగా వస్తుందండి. మనకి ఇంకా ఎగ్ పఫ్ కోసము షీట్స్ రెడీ అయిపోయినట్టే. ఇలా చేసుకున్న ఈ షీట్స్ అన్నీ ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క షీట్ తీసుకొని చపాతీ కర్రతో మళ్ళీ ఇలా పైన కొంచెం రెండు వైపులా తిప్పుకొని అడ్డంగా నిలువుగా ఒక్కసారి ఇలా అన్నామంటే మధ్యలో ఎక్కడ ఎడ్జీలు ఊడిపోకుండా ఉంటాయన్నమాట. దీనిపైన మనం చేసుకుని పక్కన ఉంచుకున్న కర్రీని ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పెట్టుకొని ఇలా పక్కకి పడిపోకుండా ఇలా సమానంగా మధ్యలో అంతా సరిచేసుకొని దీనిపైన మనం కట్ చేసుకొని ఉంచుకున్న ఎగ్ ఉంది కదా, ఈ ఎగ్గుని పెట్టుకోవాలి. ఈ ఎగ్గుని ఈ కర్రీ పైన మరీ పైకి ఎత్తుగా కాకుండా ఇలా కూర్చున్నట్టుగా కొంచెం జరిపి లోపలికి కుదించామంటే మనకి ఇంకా ఊడిపోవడం అలా ఏం ఉండదనమాట. ఇలా నాలుగు వైపులా అంచుల్ని మనము పిండి కలుపుకొని పక్కన ఉంచుకున్నాం కదా ఇందాక గోధుమ పిండి ఆయిల్లో, ఆ పిండిని కొంచెం కొంచెంగా పూసుకుంటూ ఈ నాలుగు వైపుల అంచులన్నీ కూడా ఇలా మడుచుకోవాలి. ఫస్ట్ అటుమూల ఇటుమూల మడిచేసుకొని తర్వాత వీటిని మడుచుకున్నామంటే మంచిగా స్క్వేర్ షేప్లో వస్తుంది మనకి ఎగ్ పఫ్ కూడా షేపు. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనకి ఇలా అంచులు ఏదన్నా ఓపెన్గా అనిపించింది అనుకోండి, దాన్ని కూడా ఇలా మూసేసుకోవాలి. మనం కలిపి ఉంచుకున్నాం కదా ఆయిల్లో పిండిని, అది చేత్తో తడుపుకుంటూ ఈ అంచులన్నీ కూడా మూసేసుకోవాలి.
కొంచెం హడావిడిగా కాకుండా ఇలా నిదానంగా మడుచుకొని తీసుకున్నామంటే చాలా ఈజీగానే వస్తుందండి. ఇలా మిగిలినవన్నీ కూడా ఇలా మడుచుకొని పఫ్ఫుల్లాగా చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. మీకు ఇలా చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపించింది అనుకోండి, మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఊడిపోతే అని టెన్షన్గా లేకుండా ఇంకా ఈజీగా ఉండాలంటే ఇలా ఒక షీట్ తీసుకొని దానిపైన కర్రీ పెట్టుకొని ఇలా కట్ చేసిన ఎగ్ పెట్టుకొని ఈ షీట్ పైన మొదట్లో ఉండిద్ది కదా, ఒక పొర ఉండిద్ది కదండి, ఫస్ట్ లేయర్ తీసుకొని ఆ లేయర్ని నాలుగు వైపులా ఇలా మడిచి పెట్టుకోవాలి. ఎగ్ పైన కొంచెం లేపామంటే ఈజీగానే వస్తుందండి. మనం ఎందుకంటే విడివిడిగా చపాతీలాగా వేసుకున్నాం కదా, ఈజీగానే ఉంటుంది. ఇలా నాలుగు వైపులా ఈ లేయర్ తీసుకొని ఎగ్ పైన ఇలా మడిచేసుకొని మిగిలిన అంచులు కూడా తర్వాత మడుచుకోవాలి. మీకు ఇలా అనుకోండి ఇంకా అసలు ఈ టెన్షన్ ఏమీ లేకుండా ఈ ఎగ్ పఫ్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇలాగైనా చేసుకోవచ్చండి. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని మంచిగా వేడైపోయిన తర్వాత మనం చేసుకుని పక్కన ఉంచుకున్న ఎగ్ పఫ్లు వేసుకోవాలి. మనము ఎగ్ పఫ్లు ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా లోతుగా ఉండే బాండీ కాకుండా కొంచెం ఇలా వెడల్పుగా ఉండే బాండీ పెట్టుకున్నామంటే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చండి. ఈ ఎగ్ పఫ్లు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల అసలు ఉడకవనమాట. ఇలా ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన ఎగ్ పఫ్ని తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన అన్నీ కూడా ఇలా నిదానంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనకి ఇంకా వేడి వేడి ఎగ్ పఫ్లు రెడీ అయిపోయినట్టేనండి. ఈసారి ఎప్పుడైనా పిల్లలు ఎగ్ పఫ్లు అడిగినప్పుడు బయట కొనిపించకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టండి. అసలు కష్టంగా అనిపించదండి, కొంచెం టైం పట్టిద్ది అంతే. బయట కొనే వాటికన్నా కానీ ఇవి మన కర్రీ ఉప్పు కారం అంతా కరెక్ట్గా వేసుకుంటాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఒకటి తినేవాళ్ళు రెండు తింటారనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.